హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్కి ఏం చేయాలో తోచనప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా హెల్తీగా చేసుకునే రెసిపీ అన్నమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. హెల్దీ అయిన ఈ రెసిపీని ఎవరైనా నచ్చుతారు, పిల్లలకు కూడా నచ్చుతుంది. అసలు ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేసి వస్తారు. లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. మీరు ఎంతమందికి చేసుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి పెంచుకోండి. నేనైతే ఇక్కడ ఇద్దరికి చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వీటన్నిటిని ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అదే మెజర్మెంట్తో చూపిస్తున్నాను. మీరు ఒకవేళ క్వాంటిటీ పెంచాలనుకుంటే అన్నీ కూడా పెంచండి. అలాగే నేను ఇక్కడ ఒక 2-3 కాజు పలుకులు వేశాను. పెద్దగా పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి నేను తక్కువ వేసాను. మీరు తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని తురిమి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు. పిల్లలు కొబ్బరి ఎలాగో తినరు కాబట్టి ఇలా చేసి పెట్టారనుకోండి, కొబ్బరి హెల్త్కి మంచిది కాబట్టి ఈ రూపంలో అయినా పిల్లలు తినగలుగుతారు. ఇలా కొబ్బరి వేసుకున్నాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని నెక్స్ట్ దాంట్లోకి మిగతా స్పైసెస్ వేసుకోవాలి. మనం ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాము. పిల్లలు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని నేను ఇక్కడ మ్యాగీ మసాలా వేసానండి. దీంట్లో మ్యాగీ మసాలా కానీ, పావు బాజీ మసాలా కానీ, చికెన్ మసాలా కానీ ఏది వేసినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, ఏది లేదనుకోండి కొద్దిగా గరం మసాలా వేసుకోండి, సరిపోతుంది. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఉడికించుకున్న అన్నంని డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ మామూలుగా మనం రెగ్యులర్గా వాడే రైసే వేసానండి. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి రెగ్యులర్గా వాడే రైస్తోనే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకున్నాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత దీంట్లోకి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలండి. నిమ్మరసం అనేది వీడియో క్లిప్ మిస్ అయింది. నిమ్మరసం కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేశాక దీన్ని కంప్లీట్గా చల్లారినాక బాక్స్లో పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే వేడివేడిగా అయినా పెట్టొచ్చండి. నేనైతే కొద్దిగా చల్లారినాకనే బాక్స్లోకి పెడతాను. చూడండి, రైస్ అనేది పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. పూర్తిగా చల్లారింది కాబట్టి ఇప్పుడు నేను బాక్స్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇది మినిమం ఇద్దరు పిల్లలకు అవుతుందండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోండి. చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా. దీనికి కాంబినేషన్గా పెరుగు రైతా అయినా పెట్టొచ్చు, లేదంటే ఇలానే కూడా తినేయొచ్చు. ఎలా తిన్నా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.